హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గడ్డం నవీన్. ఈరోజు మీ దగ్గరికి ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. అదేమిటంటే మన ప్రముఖ ప్రొడ్యూసర్ అయినటువంటి శ్రీ రామ్ సత్యనారాయణ గారు ఆగస్ట్ 15న ఒక 15 సినిమాలు సేమ్ డే ఓపెనింగ్ పెట్టుకున్నారు. 15 మంది దర్శకులు, 15 కెమెరాలు, 15 స్క్రిప్ట్లు, 15 మంది డైరెక్టర్లతోటి స్టార్ట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు అంటే సారథి స్టూడియోలో మామూలుగా లేదు. అసలు నేను అనుకున్నాను ఏదో మామూలుగా అవుతుందేమో అనుకున్నా, కానీ అంగరంగ వైభవంగా ఒక పెద్ద పండగ వాతావరణాన్ని సృష్టించారు వారు. నిజంగా ఇది మంచి గిన్నిస్ రికార్డు కూడా ఎక్కే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒకటే రోజు 15 సినిమాలు అంటే ఒకటే ప్రొడ్యూసర్ అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటిదాకా నాకు తెలిసి హాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ కూడా ఇక్కడ జరగలేదు. ఫస్ట్ టైం మన తెలుగు టాలీవుడ్లోనే జరుగుతుంది. సో దీనికి ముఖ్య కారణం మన రామ్ సత్యనారాయణ గారు. సో ఈ కార్యక్రమానికి నేను అనుకున్నాను మా jabardasth వాళ్ళు ఇంకా కొంతమంది వస్తారేమో అనుకున్నా, కానీ కాకుండా ఈ కార్యక్రమానికి చాలామంది పెద్ద పెద్ద ప్రముఖులందరూ వచ్చారండి. మన రాజమౌళి గారి ఫాదర్ అయిన విజయేంద్ర ప్రసాద్ గారు వచ్చారు. అండ్ అలాగే బాబుమోహన్ గారు, సుమన్ గారు, శ్రీకాంత్ గారు, జేడి చక్రవర్తి గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, మురళీమోహన్ గారు, రేలంగి నరసింహారావు గారు, ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా వచ్చారండి చాలామంది. కొంతమంది పేర్లు నాకు తెలియదు. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి కొత్త కొత్త నటీనటులకు అవకాశం ఇస్తున్నారు వారు. అండ్ అలాగే కొత్త దర్శకులకు. అండ్ ఈ సినిమాలు 15 సినిమాలు కొంతమంది పాత డైరెక్టర్లు ఉన్నారు, కొంతమంది కొత్త డైరెక్టర్లు కూడా ఉన్నారు డైరెక్షన్లో. అలాగే జేకే భారవి గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అండ్ ఈ కార్యక్రమానికి సారథి స్టూడియోలో చూస్తుంటే ఈరోజు పెద్ద పండగ వాతావరణం. ఎందుకంటే ఎన్ని బండ్లు, ఎన్ని కార్లు, అయ్యయ్యో. మురళీమోహన్ గారు మాట్లాడుతూ అదే చెప్పారు, చాలా రోజుల తర్వాత ఒక పెద్ద సినిమా ఓపెనింగ్కు అయినట్టు అయిందయ్యా, ఇంతమందిని ఇంత వెహికల్స్ ఇవన్నీ సారథి స్టూడియోలో చూడడం చాలా ఆశ్చర్యంగా ఉందని చాలా మాట్లాడారు. గ్రేట్గా అప్రిషియేట్ కూడా చేశారు. అండ్ ఇంకా ఈ కార్యక్రమానికి అయితే నేను చెప్తున్నాను కదా, నేను మా jabardasth కూడా ఉన్నాం. మమ్మల్ని కూడా ఏదో సినిమాలో అనుకున్నారంట. మేము దానికోసం కాకుండా ఆయన మీద ఉన్న ప్రేమతో వెళ్ళాము, రామ్ సత్యనారాయణ గారి మీద ఉన్న ప్రేమతోటి. అండ్ నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. చూడండి ఎంతమంది సారథి స్టూడియోలో మొత్తం నిండిపోయారండి. అంటే ఎవరికైనా కొత్త కొత్త వాళ్ళకు మాకు అవకాశాలు వస్తాయని ఎక్కడెక్కడ బయట ఊర్ల నుంచి కూడా వచ్చారు. నెల్లూరు, అలాగే మన తిరుపతి అండ్ పలమనేరు, మదనపల్లి, ఇక్కడ నుంచి చాలామంది వచ్చారు. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి నేను చెప్తున్నా కదండి, అసలు అంత బాగా బ్యూటిఫుల్గా అయిందండి, అంత బ్యూటిఫుల్గా అయింది. సో నెక్స్ట్ ఆగస్ట్ 15 వరకు ఈ సినిమాలన్నీ కంప్లీట్ చేసుకొని రిలీజ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి ఎంతోమంది టెక్నీషియన్స్కి ఉపాధి కల్పించిన రామ్ సత్యనారాయణ గారికి thank you, thank you so much. Good luck, all the best. So ఈరోజు 15 ఆగస్ట్ సందర్భంగా 15 కెమెరాలు, 15 దర్శకులు, 15 కార్లు, 15 సినిమాలు ఓపెనింగ్ మన మన తుమ్మలపల్లి సత్యనారాయణ గారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చాలామంది వచ్చారు, సినిమా పెద్దలందరూ కూడా. సారథి స్టూడియోలో చాలా ఘనంగా జరిగింది. చూస్తురుగా జనాలు ఎలా ఉన్నారో. సో ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించారు. నేను ఏదో సినిమాలో పాత్ర అయితే చేస్తున్నా, ఏం చేస్తున్నా అయితే నాకు తెలియదు. కానీ ఇది ఎనీహౌ చాలా గ్రాండ్గా జరిగింది ఫంక్షన్. పెద్దోళ్ళందరూ వచ్చారు మన ఇండస్ట్రీ నుంచి. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఎంత బాగా ఎంత పెద్దగా అవుతుందని, కానీ గ్రేట్ అనిపించింది. So anyhow to all the best Tummalapalli Satyanarayana గారికి అండ్ జేడి చక్రవర్తి గారికి, అందరికీ కూడా, శ్రీకాంత్ అన్న, సుమన్ అన్న, ఇంకా చాలామంది ఆర్టిస్టులు వచ్చారు. మా jabardasth Apparao గారు, శేష్ గారు, వినోద్, నేను, ఇంకా చాలామంది టీవీ సినిమా నటులు అందరూ వచ్చారు. సో గ్రేట్ అనిపించింది. Good luck, all the best.